I was మోహనాకైతే బాక్స్లో అయితే ఇవాళ ఏంటంటే నిన్న ఎన్వీలు గట్రా అయినా ఇవాళ ఇంకేంటే లైట్ కొంచెం కోడిగుడ్డు పొల్లట్లా పెట్టేసి మేము ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఇవాళ కాలక్షేపం చేసేద్దాం నిర్ణయించుకున్నాం. స్నాక్స్, పెరుగు, పాలు తోడంటే పెట్టేసి రైస్ అయితే కొద్దిగా పెట్టేసి అన్నీ తనైతే పంపించాం. ఇంతట్లో ఫంక్షన్ తీసుకుని అవ్వాతాతలు అయితే పాపం సర్వర్ పనిచేయక మేడం చాలా చాలా కష్టపడుతున్నారు. ఇంకా నేను మార్నింగ్ కదా నా పని అంతా అయిపోయిందని నేను విత్తనాలు పెట్టుకోవడానికని నేను మొత్తం స్పాంజ్ ఇవన్నీ తెచ్చుకొని కొబ్బరి పీసు ట్రైల్లో పోద్దాం అంటే వర్షాకాలం బయట పెడితే మొక్క ఆ వర్షానికి మొక్కలు వేసిపోయి బతకదనమాట. మనం ఇంట్లో ట్రైల్లో పెట్టుకుని ఎలా ట్రై చేయాలని నేను మట్టి అయితే బాగా జల్లించుకుని చాలా అంటే వర్మీ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అలా పోతేనే మనకి ఇది పనిచేస్తుంది. మా బెడ్ ఇప్పుడు దాకా 10 ఏళ్ళు పైన చిన్న పిల్లలు చిన్నప్పుడు కొన్నాం, అది ఇప్పుడు దాకా దాన్ని కట్ చేస్తే ఇలా కొబ్బరి పీస్ అందులో బోల్డ్ వచ్చిందనమాట. అది మనకి పడుకునేదానికని ఇలాగ మొక్కలకు బాగా ఉపయోగపడేలా ఉంది. మొత్తం ట్రైల్ నిండా వేసి పైనము విత్తనాలు పోసి ఇలా పొయ్యాలన్నమాట. పోతే ఏంటంటే మనం ఆల్రెడీ తేమకు సరిపడగా మట్టి ఇందులో వేస్తాం కాబట్టి అది ఇప్పుడు ఒకటి నేను గింజలు పోయలే, రాత్రి నానబెట్టేసుకున్నా. ఎందుకంటే ఒకరోజు మనకి కలిసి వస్తుంది అనమాట. ఇంతట్లో నేను స్ప్రే తెచ్చుకుందాం అని వెళ్ళేటప్పటికి స్వామివారు మోటార్ అయితే బిగించుకుంటున్నారు. అంటే మన పెయింట్లు కట్టేసాను కదా, ఇంకా మళ్ళీ ధాన్యం వాడాలి కాబట్టి మిషన్లు అయితే ఇవన్నీ బిగించుకుంటున్నారు. అడ్జస్ట్మెంట్లు చేసుకోకపోతే అంటే బెల్ట్ మొత్తం రెండు మిషన్లకు ఒక మోటార్ అనమాట. అవి అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుని ఎంత కొంచెం కూడా తేడా లేకుండా చేసుకోవాలి. ఎంతట్లో అయితే స్ప్రే తెచ్చుకుని ఆ పైన మట్టి చిమ్మాం కదా, ఇప్పుడు ఈ స్ప్రే అంటే ఎక్కువ పోతే మళ్ళీ డ్రైన్ అంటే వాటర్ వెళ్ళిపోద్ది. ఇలా జస్ట్ ఇలా స్ప్రే లాగా వేస్తే ఆల్రెడీ మనం నానబెట్టాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇంకా పైన వేయడానికి నాకు పీస్ పైకి ఉందని నేను పైకి వెళ్ళి చూసుకున్నాను. కొద్దిగా ఉంటే తెచ్చుకున్నాను. ఇంతట్లో సరే అని పైకి వెళ్ళి టెర్రస్ గార్డెన్ మీద చూస్తే కొద్దిగా బీరకాయలు ఉన్నాయి. అయితే కొంచెం సన్నగా ఉన్నాయి. ఇప్పుడే కోసేస్తే ఎలాగ రేపు మార్నింగ్ మోహనకి బాక్స్లో పెట్టాలంటే అది ఇప్పుడు కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికి రేపు ఎర్లీ మార్నింగ్ కోసుకున్నాం అనుకోండి, అప్పటికి కాయ పెరుగుద్ది, మనం ఫ్రెష్గా తిన్నట్టు ఉంటుంది. కోసుకున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాదు ఏంటంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, పొద్దు పొద్దున్నే కంగారుగా ఉంటుంది కాబట్టి అనుకున్నాం. ఇంకా చూశాను, చూస్తే పర్వాలేదు బాగా కొంచెం ఆల్రెడీ ఒక పాదు ఇంకా దగ్గరకు అదే ముదరది అయిపోయింది అనమాట. ఈ చూడండి కాయలు కూడా చాలా నాసు వచ్చినాయి, కానీ టేస్ట్గా ఉంటుంది. కానీ ఇంకా ఇది ఈ పాదు పని అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మనకి సెకండ్ స్టార్ట్ అయ్యింది. అది కొంచెం తీగలు పైకి ఎక్కుతున్నాయి. ఇదేమో స్టార్టింగ్లో ఉందన్నమాట. మనకి 3 రకాలు ఉంది. ఒకటి కాస్తుంది, ఒకటి చనిపోవడానికి సిద్ధంగా ఉంది, ఒకటి మొలక ఇప్పుడే తీగలు ఎక్కుతుంది, ఒకటి ఆల్రెడీ గింజలు పెట్టాను. అలా 4 రకాలు ఉన్నాయి. నేనైతే ఇంక మళ్ళీ ట్రేలు పైన కొబ్బరి పీస్ అయితే తెచ్చుకొని ఎలాగ ఇంకో దాంట్లో ధనియాలు పెట్టుకున్నాను. అంటే నాకు 2 రోజులు కలుతుంది. అంటే నానబెట్టి ఆ మాయిశ్చరైజర్ వచ్చేటప్పటికి 2 రోజులు పడుతుంది. అదే మనం ఇలా నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ తేమ సరిపోద్ది, మొలకెత్తడానికి సరిపడా తేమ గింజలోకి వెళ్తుంది కాబట్టి ఇంకా మనకి ఎక్కువ రోజులు అంటే టైం కలుతుంది అనమాట. ఇప్పుడు ధనియాలు రావడానికి 7-8 రోజులు పడుతుంది, అలాంటిది ఇలాగ 6 రోజులకి వస్తుంది, సరిపోద్ది అనమాట. అందుకని నేను అలా చేస్తాను. ఈ దీనికి కూడా పైన అలా జస్ట్ అలా జిమ్మాలన్నమాట. ఎందుకంటే మొలకెత్తడానికి ఎంతో కొంత పైన కూడా మట్టి ఉండాలి, లేదంటే పైన గింజ కనపడుతుంది అనుకోండి, అందులో ఉన్న తేమ ఆరిపోయి మొలక శాతం చాలా తక్కువగా ఉండి మొలకెత్తడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇలాగ మనం చక్కగా పైన కూడా ఒక లేయర్ అలా వేసుకుంటే ఆ కింద మట్టి పై మట్టి చెమ్మ ఉంటుంది కాబట్టి మధ్యలో గింజ తేమ. ఇక దీన్ని కూడా స్ప్రే కొట్టుకున్నాను. ఈ రెండు ట్రేలు అయితే వేసాను నేను. ఆల్రెడీ టమాటా మొక్కలు ట్రే వేసాను, తర్వాత హైబ్రిడ్ బంతి కూడా వేసాను. ఇవన్నీ వేసుకుని చక్కగా ఇంకేంటంటే మళ్ళీ పైన ఒక చిన్న ఇలా వేసుకున్న ఏమవుద్దంటే కొబ్బరి పీసు లాంటిది వేసుకుంటే ఏమవుద్దంటే ఆ తేమ ఎక్కువ ఆరిపోకుండా ఇలాగైతే రెడీ అవుతుంది అనమాట. ఇలాగ ఒక ట్రే ఒక ట్రే మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. ఇవాళ అయితే ఈ ట్రేలతో ఇలా అయిపోయింది పడింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. థమ్స్అప్ బటన్ మీద ఒక వేలు నొక్కండి అమ్మా, ప్లీజ్ అమ్మా ప్లీజ్.